హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? అందరు బాగుండాలి, అందులోనూ మేము ఉండాలి ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ ఫుల్ వర్షం పడుతుంది. ఇంకా నేను రెయిన్ కోట్ వేసుకొని మా కంపెనీకి అయితే బయలుదేరాను ఫ్రెండ్స్. మా వారేమో బైక్ స్టార్ట్ చేశారు, రా ఇంకా లేట్ అవుతుందంటే ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము, వెళ్తున్నాము. అసలు వర్షం 2 డేస్ నుంచి అంటే ఎంత అసలు కొంచెం కూడా గ్యాప్ ఇవ్వట్లేదు. ఇంకా వెళ్ళే టైం కన్నా పడుతున్నది, లేకపోతే కరెక్ట్ మనము ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చే టైం కన్నా పడుతుంది ఫ్రెండ్స్. 2 డేస్ నుంచి చూస్తున్నాం, మార్నింగ్ అంతా కొంచెం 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 చినుకులు చినుకులు పడుతుంది. ఇంకా వచ్చే టైంకి అయితే ఫుల్ పడుతుంది. ఇంకా వెళ్ళేటప్పుడు మా వారు జడికిని రివర్స్ వేసుకున్నాను, మీరు జడికిని రివర్స్ వేసుకున్నావు బుజ్జి అంటే ఏం కాదు ఇది 2 in 1 అంటే కాదు వాటర్ లోపలికి వెళ్ళిపోతున్నాయి ఒకసారి చూసుకోమని చెప్పిన. ఏం కాదు ఉండని అంటే మళ్ళీ తడుస్తావు మళ్ళీ కోల్డ్ అవుతుంది అని అంటే ఇంకా సైడ్కి బైక్ ఆపిండ్రు. సైడ్కి బైక్ ఆపి ఇంకా జడికిని కరెక్ట్ వేసుకున్నారు. వేసుకొని ఇంకా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు ఏమైనా తీసుకుంటావా అంటే ఇంకేమొద్దు, షాప్స్ కూడా ఓపెన్ లేవు కదా, వర్షం ఫుల్ పడుతుంది, ఇంకా మీరు జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పిన. ఇంకా నన్ను ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్లారు. ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేసి ఇంకా నేనే చెప్పిన పిల్లలను వాళ్ళకి రెయిన్ కోట్స్ వేసి పంపించి మళ్ళీ కోల్డ్ అవుతుందని చెప్పిన friends. Thank you friends, thank you for watching. Please subscribe.